మేము కొయ్యలగూడెం వెళ్తున్నాం కదా, ఏది గ్యాస్ పొయ్యి గట్రా కొనడానికి కొయ్యలగూడెం వెళ్తున్నాం కదా. ఇది ఇంటికి వాళ్ళకి మొన్న చేతికి దెబ్బ తగిలింది. చేతికి దెబ్బ తగిలితే కొయ్యలగూడెం హాస్పిటల్కి తీసుకెళ్లారు. మేము కొయ్యలగూడెం వెళ్ళి ఆ పని చూసుకుని మళ్ళీ అటు నుంచి అలాగా హాస్పిటల్ కాడికి వెళ్తాం. కొయ్యలగూడెం హాస్పిటల్ ఎక్కడంటే ఆంధ్ర బ్యాంక్ పైన హాస్పిటల్. అక్కడికి వెళ్ళి వాళ్ళని కూడా చూసి రావాలి. వస్తున్నావా? రా. అన్ని చెయ్యక్కర్లేదు, రావే బాబు. అన్ని చెయ్యక్కర్లేరా. మనం వెళ్ళేది అంటే గ్యాస్ పొయ్యి కొనుక్కొత్తాక అట్లకి ఇట్లకి, దానికి అన్నీ ఎందుకు, రాబోయేగా. చూడు, మొత్తం అన్నీ వేసేసినాము. ఆ గదిలో ఫ్యాన్ కట్టే ఉందా?
కొనుక్కొస్తాను, నువ్వు అక్కడ వెళ్ళాలంటే కుదరదు అంటున్నా. పట్టు జోడు వేసుకుంటున్నాను.
ఏ? నడు. జంగారెడ్డిగూడెం వచ్చామండి. కొయ్యలగూడెం అన్న కొదమసింహం రీ రిలీజ్ ఆడతలేదు, జంగారెడ్డిగూడెం అన్న ఆడుతుంది. మొన్న మేము కాంతారా చూసాం కదా జంగారెడ్డిగూడెం అన్న సౌభాగ్యలో. సౌభాగ్య రెండు స్క్రీన్లు, స్క్రీన్ 1లోనే వేరే సినిమా ఆడుతుంది, స్క్రీన్ 2లో చిరంజీవి గారిది కొదమసింహం ఆడుతుంది. మొన్న మేము కాంతారా చూసాం చూడండి, అది వచ్చేసి స్క్రీన్ 1, ఇది వచ్చేసి స్క్రీన్ 2. నడు. ఆ చివర.
లైట్ వేయాలా?
లైట్ వేసాను ఇదే. ఉందా? నడు. లైట్ వేసాను అన్నాడు, కాపాడుతుందిగా. ఇంటి ఇలాగా. ఆ చివర. అందులో పెట్టేది ఉంటుందా?
పెట్టు. అందులో చూడండి.
ఇక్కడ ఉంటుంది లేదనుకుంటా. సరే, ఇక్కడ పెడతా. సత్యవతి నడు.
సినిమా చూసాం. ఇప్పుడు టైం వచ్చేసి 1:40 అయింది. సినిమా చూసి బయటకు వచ్చాం. పక్కన బస్ స్టాండ్ ఉంది. జంగారెడ్డిగూడానికి 2 బస్ స్టాండ్లు, ఒకటి పాత బస్ స్టాండ్, ఒకటి కొత్త బస్ స్టాండ్. ఈ పక్కన కొత్త బస్ స్టాండ్ ఉంది. బస్సు ఎక్కి కొయ్యలగూడెం వెళ్ళిపోయి కొయ్యలగూడెం అన్న గ్యాస్ పోయి, పిల్లలకి చలి రాకుండా చెవిలో పెట్టుకునే కొనమన్నారు అయ్యి, తర్వాత ఇంట్లో కావాల్సిన ఉప్పులు పప్పులు కొనుక్కొని ఇంటికి వెళ్ళిపోతున్నాడు. రా, ఆకలేస్తుంది అంటున్నా కన్నాడు.
నేను డబుల్ కలర్ చూసుకో.
ఓసారి పట్టుకో, ఇది ఒకసారి ఇలా కట్టుకో.
నేను డబుల్ కలర్ లైట్ డార్క్ వెళ్ళి అన్ని.
నొక్కుతా నాకు. ఏది నొక్కితే తిరిగిద్ది?
నాకు ఏదైనా ఒకటి రాకొచ్చు.
అది అది ఈ బొమ్మలు చూసి రాత్రి ఆదిత్య గాడు సత్యాగ్రహం చేస్తాం.
చిన్నది ఉందా? బాగా చిన్న
నాకు ఇది కొంటాను కానీ ఊరుకోనని.
ఒకటి పేపర్ ఒకటి
అది నొక్కితేనే ఈచావా?
ఎగస్ట్రా
ఇద్దరు సత్యాగ్రహం చేశారు రాత్రి. సరే ఏడు తీసుకో, కలర్ లేనప్పుడు ఏం చేస్తా?
పిల్లాడుకుంటా గెలిగించగలాడు ఉన్నా.
తీసుకో కలర్స్, నువ్వు తీసుకో మంచి. మేము హాస్పిటల్ కాడికి రావాలని చెప్పాను కదా, హాస్పిటల్ వచ్చేసి ఇదే. ఇదేమో ఆంధ్ర బ్యాంకు, ఆంధ్ర బ్యాంక్ పైన హాస్పిటల్, అక్కడికి వెళ్ళాలి మేము. ఇది వరకు ఆంధ్ర బ్యాంకు అయితే యూనియన్ బ్యాంక్ చేశారు కదా, బ్యాంకు కలిసిపోయిందిగా. ఈ బ్యాంక్ పైన ఇది వరకు నేను సత్యవతిని తీసుకొచ్చిన, ఏదో సత్యవతికి ఏదో ట్రబుల్ వస్తే ఈ హాస్పిటల్ పైకి వచ్చాం మేము. నడు చూడ, అది స్టీల్ తీసుకుంటావా అది ఇది తీసుకుంటావా?
స్టీల్లో తీసుకుందాం.
కింద ఇంకో స్టీల్ ఉంది కింద.
ఇదే తీసుకుందాం.
ఆయన కానీ కేక.
ఏంటి?
సత్యవతికి దాహం వేస్తుందంట, నిమ్మకాయ నీళ్ళు తాగుతానంటుంది. ఇక్కడ అక్కడికి వెళ్ళి సబ్బులు తీసుకోవాలి. తర్వాత ఇంకా ఉన్నాయి, కొన్నాక చెప్తానులే. వస్తుందండి.
ఉంది కానీ సైడ్లో పగిలిపోయింది ఉంది.
ఆ?
మా గోడౌన్లో మా ట్రాన్స్పోర్ట్లో పగిలిపోయింది ఉంది. వేరే కొత్త ఇస్తాను. 15 రోజుల్లో పడుతుంది బాబాయ్.
ఎక్కడి నుంచి తేవాలండి ఇది?
ఆ పైన షాప్ ఉంది లోపల, రెండు షాపులు ఉంది మాది.
కొయ్యలు కూడా మేము తీసుకున్నవి మొత్తం మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి గ్యాస్ పొయ్య, 1050 రూపాయలు పడింది. సింగిల్ పొయ్య, స్టీల్ది. సురక్ష రబ్బర్, రబ్బర్ మట్టుకు మంచిది. మొన్న మా పేటలోకి దేని మీద వేసుకొచ్చారు, వ్యాన్ మీద వేసుకొచ్చారు పొయ్యిలు. 800కి ఎంతకి ఇస్తామని చెప్పారు కానీ ఇంత క్వాలిటీగా లేదు. ఈ రబ్బర్ వచ్చేసి అస్సలు క్వాలిటీగా లేదు. తక్కువ డబ్బులకు వస్తున్నాయి కదా అని తీసుకుంటే రేపు పొద్దున ఏదైనా ప్రమాదం జరిగిద్దని తెలిసి నేను తక్కువకు వస్తున్నా సరే మా పేటలోకి బండి నేను గ్యాస్ పొయ్యి తీసుకోలేదు. ఈ పైప్ మట్టుకు మంచిదే, సురక్ష రబ్బర్ పైప్ అని. మా గ్యాస్ పైపు ఉన్నది సేమ్ సురక్ష రబ్బర్ పైపే. ఇది పేరే ఇదే, ఇదిగోండి, ఇది పేరు చూసారా? మా గ్యాస్ పొయ్యికి ఉన్నది సేమ్ ఈ పైపే. మొన్న మా పేటలోకి వచ్చి నేను చెప్పాను కదా గ్యాస్ పొయ్యిలు, వాళ్ళేమో అసలు ఇంత క్వాలిటీగా తీసుకురాలేదు. అందుకని నేను తక్కువకి ఇస్తున్నారని తెలిసినా సరే నేను తీసుకోలేదు. పొయ్యిలు కూడా నేను తీసుకున్నాను, 1050 రూపాయలు స్టీల్ది, బాగుంది సగ్గా సరిపడగా. ఆ లైటర్ కూడా తీసి చెప్తాను, సగ్గా సరిపోద్ది మేము నీళ్ళు కాచుకోవడానికి. ఇది చూడండి ఒకసారి. ఇదేమో లైటర్, ఇది పెద్దదే, చేతికి తగలకుండా ఇది ఇలాగ ఎంత దూరంలో ఇలాగ.
అంతే మరి, లేకపోతే ఆ హీటు చేతి మీదకి వచ్చేద్ది.
కొంచెం కలిగట్టాలి.
చూడండి చక్కగా మనకు సరిపోయింది పొయ్యి, సింగిల్ పొయ్యి. అయితే ఒకసారి అక్కడ మాట్లాడకండి. చాలామంది గీజర్ తీసుకోమని చెప్తున్నారు కదా, యాస్మిని, ఆదిత్య, సత్యవతి, నేను మొత్తం మేము నలుగురం కదా. నేను ఆదిత్య బయట చేసేస్తాం స్నానం. సత్యవతి, యాస్మిని అక్కడ బాత్రూంలో చేయాలి కదా. అయితే వీళ్ళిద్దరు ఏంటంటే బయట అది అక్కడ చేయడానికే అలవాటు పడిపోయారు స్నానం. లోనకంటే వెళ్తలేదు, అక్కడ చేయడానికి అలవాటు పడిపోయారు. అందులోనూ యాస్మిని వచ్చేసి చిన్నపిల్ల కదా, 9వ తరగతి 10వ తరగతి చదివే టయానికి కొద్దిగా పెరిగిద్ది కదా. ఆ పెరిగినప్పుడు బయట స్నానం చేయడానికి యాస్మిని ఇష్టపడదు. ఎందుకంటే తనకి మెచ్యూర్ వయసు వచ్చేది కదా, ఇక అప్పుడు బయట చేయడానికి ఇష్టపడదు, బాత్రూంలో చేద్ది. అదిగో ఆ టైంలో నేను బాత్రూంలో గీజర్ పెట్టిస్తాను. ఇక ఆ టైంలో పెరిగిపోద్ది కాబట్టి బయట స్నానం చేయదు కాబట్టి బాత్రూంలో చేయద్దు కాబట్టి ఆ టైం వచ్చిన తర్వాత నేను బాత్రూంలో గీజర్ పెట్టిస్తాను. అందాక మేము ఈ గ్యాస్ పొయ్యి వాడతాం. ఆ టైం వచ్చేపాటికి ఈ గ్యాస్ పొయ్యి ఎలాగో ఆగదు. అందుకనే ఇక 1000 రూపాయలు పెట్టి కొన్నాను కదా. ఈ 1000 రూపాయలు పెట్టి కొన్నది యాస్మినికి ఆ వయసు వచ్చే టైం దాకా మనకి ఈ గ్యాస్ పొయ్యి ఉండదు కాబట్టి అందాక ప్రత్యామ్నాయంగా నేను దీన్ని కొన్నాను. యాస్మిని కూదంతా పెరిగిన తర్వాత అప్పుడు బాత్రూంలో గీజర్ పెట్టిస్తాను. ప్రస్తుతానికి ఇది మాకు సరిపోద్ది. ఈ బయట పెట్టుకుని నీళ్ళు కాగబెట్టుకుని అది అక్కడ స్నానం చేయడానికి. మొత్తం అందరం అక్కడే చేస్తున్నాం, అక్కడే అలవాటు పడిపోయాం. ఇంకా యాస్మినికి మెచ్యూర్ వయసు వచ్చిన తర్వాత అప్పుడు బాత్రూంలో అప్పుడు గీజర్ పెట్టిస్తాను. సరే, గ్యాస్ పొయ్యి సంగతి అయిపోయింది. అందులో ఒకటి ఒకటి చూపించు. అదే ఒకసారి అది కాదు. పసుపు వచ్చేసి అర కేజీ తీసుకున్నాను. మంచి క్వాలిటీది అనమాట. మామూలుగా మనకి 100 గ్రాములది ఉంది కానీ ఇక నేను డబ్బులు పోతే పోనీ అని పసుపు అర కేజీ తీసుకున్నాను. 150 రూపాయలది మంచి క్వాలిటీది ఇచ్చారు. మనకి ఎక్కువ రోజులు వస్తాయి. ఎలాగా మేము అంతమైన కూరలు వాడతాం కదా. పసుపు, తర్వాత పేస్ట్, ఇంకా లిక్విడ్, యాస్మినికి బొట్టు బిళ్ళలు, తర్వాత సబ్బులు, ఇగో మీకు జడలేయడానికి దువ్వాళ్ళు, యాస్మినికి చామంతి పూలు, తర్వాత కొబ్బరి నూనె, అవి కూడా. ఎండుమిరపకాయలు వచ్చేసి అర కేజీగా, అర కేజీ ఎండుమిరపకాయలు. ఇది వచ్చేసి 200 ఎంత పడింది ఇది? 220 రూపాయలు ఎంత పడింది ఇది?
225 రూపాయలు.
225, 240, ఇది 225 ఇచ్చారు. 250 గ్రాములు. మనకు చాలా రోజులు వస్తుంది ఇది, బాగుంటుంది టీ పొడి. తర్వాత షాంపూలు, ఇందా.
పెసరపప్పు, కందిపప్పు.
తీయసారి.
ఎల్లుల్లిపాయలు.
ఇదిగో ఆ పౌడర్ డబ్బా మేము చిన్నది ఎందుకు తెచ్చాం చెప్పనా? పెద్ద డబ్బా తెస్తే మీరు ఎగదెగ కింద పారబోసేస్తున్నారు. మీరు చాలా జాగ్రత్తగా వాడాలి, అర్థమైందా? చిన్నది తీసుకొచ్చాను.
ఇదిగో.
ఏంటది?
వెల్లుల్లిపాయలు.
వెల్లుల్లిపాయలు వచ్చేసి ఎంతటి? పావు కేజీ వెల్లుల్లిపాయలు, మంచి పాయలు.
పావు కేజీ.
తర్వాత
పెసరపప్పు, కందిపప్పు.
ఇలా కట్టుకో. కేజీ ఏమో పెసరపప్పు, 2 కేజీలు ఏమో కందిపప్పు తీసుకున్నాం. మేము కందిపప్పు ఎక్కువ తింటాం కదా, 2 కేజీలు కందిపప్పు తీసుకున్నాం. సరే, పిల్లల సంగతి చూస్తాను. ఓ ఆగండ్రా బాబు, మీ ఆగండ్రా. అయ్యి బాబోయ్, రాత్రి ఏడు చేశారు. అరే ఇదిగో యాస్మిని, ఇది అమ్మకి వ్యాసలేను. వ్యాసలేన్ అనేది పాండ్స్ది, అదే
వేసలేనే.
ఒళ్ళు పగలకుండా అది.
పాండ్స్.
ఇదిగో రెడ్ పెన్ కావాలన్నారుగా, చెరు ఒకటి రెడ్ పెన్ ఒకటి తీసుకుని చెప్తాను. ఇదిగో నీ రెడ్ పెన్, ఇది నేను లెక్కలు రాసుకోవడానికి నేను కొనుక్కున్నాను ఇది. రండి, ఇది పెట్టుకోరా యాస్మిని. ఇదిగో ఇదిగో ఒకసారి పైకి నుంచి చూడు ఒకసారి. అయ్యి బాబోయ్, ఎక్కడ లేని సంతోషం వచ్చేస్తుంది. పెట్టుకో, చెవిలో పెట్టుకో. నువ్వు ఇటు రండి, ఎవరికి రండి. నేను రమ్మన్నప్పుడు రండి, తర్వాత ఆడుకుందరు కానీ కూతంత వెనక్కెళ్ళని చెప్తాను, కొద్దిగా వెనక్కెళ్ళని.
పైకి రా. ఆదిత్య ఎదరికెట్టు.
అలాగా అంతేనా?
అక్క ఎలా పెట్టింది చూడు.
అక్క చూడు ఎలాగెట్టిందా,
చిన్నగా.
ఇటు ఎదరకరా
ఎంతసేపు హడావిడే కానీ ఏముండదు.
ఇలాగా వాళ్ళ నుంచి కొద్దిగా వెనక్కి చెప్తాను.
ఆ.
నువ్వు కూడా, నువ్వు తమ్ముడు పక్కన ఆగు, ఒకసారి ఆగు.
ఇది ఆదిత్య.
ఆగు. ఆహా, నన్ను చెప్పనియ్యా. కుడి చేతి అయిపోతుంది, నొక్కు నొక్కు నొక్కు.
రెండు నొక్కమను.
ఈ పక్కన నొక్కు. ఈ చెవి లేచింది, మళ్ళీ ఈ చెవి లేపు, రెండు కలిపి లేపు. ఇట్ల కోసమైనా రాత్రి అంతసేపు ఏడిచింది మీరు. కూదంత వెనక్కి వెళ్ళండి, కొద్దిగా వెనక్కి వెళ్ళండి. ఈసారి ఆడొచ్చండి. వెళ్ళండి, ఆడుకోండి వెళ్ళి, ఆడుకోండి వెళ్ళి. ఆడుకుంటారా? అద్దంలో చూసుకుంటాడు అంటాడు. పొద్దున్న నువ్వు అది చెవులు కెట్టుకుని ఆగి ఒకసారి ఇటు చూడు.
నాకొద్దు నాకొద్దు.
ఆడచ్చురా ఆడచ్చురా.
నాకు తీసే. అమ్మోయ్.